Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను bhel puri చేసుకున్నాము. జర తినాలనిపిస్తుంది అనమాట, అందుకే నేను వీడియో తీస్తున్నాను. ఇందులో మనం ఏమేమి వేసుకోవాలో చెప్తాను. ఈవినింగ్ స్నాక్స్ కోసం bhel puri చేస్తున్నానండి. ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. కొద్దిగా కారం కూడా వేసుకుందాము, కొంచెం వేస్తున్నాను. మనం మళ్ళీ టమాటా సాస్ కూడా వేసుకుందాము. కొద్దిగా కారం వేస్తున్నాను. ఇది కారం ఉండదు, రెడ్ కలర్ ఉన్నది కానీ కారం తక్కువ ఉన్నది. ఇందులో సాల్ట్ ఉన్నదనమాట, సాల్ట్గానే ఉన్నాయి ఇవి మిక్చర్ అంతా. చాట్ మసాలా కూడా కలిసింది. ప్యాకెట్ అనమాట, ఇది నేను ఇంట్లో చేయలేదు, ప్యాకెట్ దొరికింది అనమాట. ప్యాకెట్ షాప్లో తీసుకొచ్చింది. ఇది కొద్దిగా సాల్టీగా ఉంది, చాట్ మసాలా కూడా కలిసింది, సాల్ట్ కూడా కలిసింది. ఇందులో వేసుకుందాము. ఇది లాస్ట్ వేసుకుందాం మనము. ఇందులో వేసుకునే చూపిస్తాను. మనం సాస్ ప్యాకెట్లు ఉన్నాయన్నమాట, సాస్ ఇంట్లో ప్యాకెట్లు ఉన్నాయి. ఇది ఎందుకు వేస్ట్ అవుతుంది కదా, ఇందులో వేసుకుందాం. బాటిలో ఉన్నది కానీ ఇది తీసేద్దామని. బయట మనం ఎప్పుడైనా ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇస్తారు కదా మనకు, ఇట్లా ఇచ్చినప్పుడు కరివేపాకు తెచ్చుకుంటాం కదా, అందులో వేస్తారనమాట. మిగిలినవి అనమాట ఇవి. ఉట్టిగా వేస్ట్ అవుతుంది కాబట్టి ఇందులో వేసేసుకున్నాను. 4 ప్యాకెట్లు వేసాను. చేతితోనే కలిపేస్తున్నాను. అన్నీ వేసేసుకుందాము. ఆనియన్ కూడా వేసేసుకుందాము. పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఇందులో వేసేసుకుందాం. మనం అన్ని చేతిని మొత్తం కలుసుకుంటే, మొత్తం కలిపినట్టు ఉంటే బాగుంటుంది కదా. పైన వేస్తే అంత పైననే ఉంటుంది. మొత్తం కలుపుకుందాము. టమాటా, ఇది 2 టమాటాలు. టమాటాతో కూడా బాగుంటుంది మనకు. ఆనియన్ టమాటా ఉండాలి, ఈ మిక్చర్ కూడా ఉండాలి, బాగుంటుంది. అన్నీ వేసుకుందాం. లాస్ట్ మనం మిక్చర్ వేసుకుందాము. కొరియాండర్ కూడా పైన వేసుకుందాము. తర్వాత మంచిగా చేతితో కలుపుతున్నాను. బాగుంటుంది. మనం సాయంత్రం ఎప్పుడైనా మనం చేసుకోవాలంటే మనకి ఈజీగా, మనం ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటే ఈజీగా కూడా ఉంటుంది.
మనకు బోర్ వచ్చినప్పుడు ఇది మనకు తొందరగా అయ్యే ఐటమ్ అనమాట. ఇది మంచిగా టీవీ చూసుకోవచ్చు, టైంపాస్ కూడా ఉంటుంది మనకు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం చేసిస్తే కూడా చాలా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం చాట్ మసాలా కూడా వేసుకుందాము. ఇందులో నేను సాల్ట్ వేస్తలేను, ఎందుకంటే ఇందులో సాల్టీగా ఉన్నాయి. ఇది మనకి ఇదే సాల్టీగా ఉన్నాయి కాబట్టి మనకు ఇందులో అవసరం లేదు. ఎందుకంటే నేను ఉప్పు తక్కువనే తింటాను, మా ఇంట్లో అందరం తక్కువనే తింటాము. ఒకవేళ మీరు తినేది ఉంటే కొంచెం వేసుకోండి, లైట్గా వేసుకోండి. చాట్ మసాలాలు కూడా సాల్టీగా మనకు ఉంటాయి కదా, అందుకే చాట్ మసాలా ఎక్కువ వేస్తున్నాను. మనకు అందులో కూడా ఉన్నాయి. చాట్ మసాలా వేసే వరకల్లా గుమగుమ వస్తుంది, ఇక మనకి ఇప్పుడే తినాలన్నట్టు అనిపిస్తుంది. మనం ఇన్ని చేసుకుంటే మనం ఎంత నెంబర్స్ ఎక్కువ, మనం 10 నెంబర్స్ అయినా తీసుకోవచ్చు. ఇవి మనం లైట్గా సాయంత్రం అందరికి లైట్ లైట్గా అందరం ప్లేట్లలో పెట్టేసుకొని మంచిగా బుడ్డ గిన్నెలో పెట్టేసుకుంటే అందరం మనం ఇంటాదులు తింటాము. ఖతం, రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా. నేను చిన్న వీడియో తీయాలనుకున్నాను, చిన్న వీడియో తీస్తున్నాను. మనకు అందరికీ కూడా పనికి వస్తుంది. ప్యాలాలు అందరి దగ్గర కూడా ఉంటాయి కదా ఇంట్లో మనకు అందుబాటులో. ఇంకో వీడియో కూడా ఉందండి, అందులో కూడా చూడండి. బాగుంది కదా. ఇది వేసేసుకుందాం మిక్చరు. మనకు కొరియాండర్ ఇది కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆఫ్ వేస్తున్నాను అంతే, ఎక్కువ వేయను. ఒకటి వేస్తాను, ఒకటి చిన్నదే అది నిమ్మరసము. ఇంకా చిన్న కొంచెమే ఉన్నది రసము, మనకి ఎక్కువ వస్తలేదు. ఇది ఒక్కటే ఉందన్నమాట ఇంట్లో నిమ్మకాయ కూడా, ఇక సరిపోతుంది మనకు అని. ఇదిగో ఇగో చూడండి ఇందులో, అందుకే నేను ఒక్కటి వేస్తున్నాను. పెద్దగా ఉంటే సగమే వేయండి, ఎందుకంటే ఎక్కువ మళ్ళీ పుల్లగా అయినా కూడా బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కలుపుకుందాం మంచిగా. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకైతే ఊరుతున్నాయి, బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట ఇది. మనకు టైంపాస్గా ఉంటుంది కదా. ఇది కూడా వేసేసుకుందాము, మొత్తం వేసుకుందాము. ఎలా ఉంది లుక్? బాగుంది కదా. ఇలా చేస్తే ఎందుకు తినబుద్ధి కదా, అందరు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, మనం ఎంజాయ్ చేస్తాము. మనం కొరియాండర్ వేసుకుందాం ఇప్పుడు లాస్ట్. కొంచెం నోట్లో వేసుకోవాలనిపిస్తుంది, టేస్ట్ చూస్తాను.
వస్తుందండి. సాల్ట్ కలపలేను, ఎందుకంటే ఈ మిక్చర్లో సాల్ట్గా ఉంది అనమాట. నేను కలపలేను. మంచిగా మోతాదు అయింది మనకు. చాట్ మసాలా కూడా వేసుకున్నాం కదా, పర్ఫెక్ట్. మనకు అన్నీ ఓవరాల్ అంతా మంచిగా కలిసిందండి. ఇప్పుడు ప్లేట్లలో పెట్టేసుకొని మేము తింటాము. వీడియో ఈరోజు ఇదేనండి. నేను సింపుల్గా తీసుకున్నాను, ఎందుకంటే చేసుకుందామని అనుకున్నాను, తిందామని సింపుల్గా తీసాను వీడియో. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.